Nigha Telugu టీవీకి స్వాగతం. నగరంలో మరో కొత్త food and beverage spot Guntur నగరం గార్డెన్ లో నెలకొంది. స్టైలిష్ లుక్ తో ఆకట్టుకునే అంబియన్స్ మధ్య the aroma coffee and cream అనే కొత్త కేఫ్ అధికారికంగా ప్రారంభమైంది. కస్టమర్ల రుచులకు తగ్గట్టు stone ice cream, pizza, sandwich, mocktail, coffee, juices, shakes, veg and non veg biryanis అంటూ విస్తృతమైన మెనూ ఇక్కడ అందుబాటులో ఉంది. ప్రత్యేకంగా యువత, ఫుడ్ లవర్స్ కి రిలాక్స్ అయ్యే వాతావరణం, మినీ హ్యాంగ్అవుట్ స్పాట్ గా ఈ కేఫ్ ను రూపొందించారు. ఆధునిక లైటింగ్, ఆకర్షణీయమైన డెకరేషన్ తో కేఫ్ ముందు భాగం ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తుంది. నగరంలోకి అడుగుపెట్టిన కొత్త the aroma coffee and cream రుచి మరియు క్వాలిటీతో కస్టమర్ల మన్ననలను పొందాలని యాజమాన్యం ఆశాభావం వ్యక్తం చేసింది. అరోమా ప్రాంగణంలో మీడియాతో మాట్లాడుతూ అరోమా ఛైర్మన్ శివ నాగేశ్వరరావు, మేనేజింగ్ డైరెక్టర్ గీత మాట్లాడుతూ, అరోమాలోకి అడుగుపెట్టిన క్షణం నుంచే లగ్జరీ వాతావరణం ఫీలింగ్ కలుగుతుంది. కానీ ఆ లగ్జరీని మాత్రం సాధారణ ధరల్లోనే అందిస్తూ అన్ని వర్గాల వారికి అందుబాటులోకి తీసుకొచ్చామని పేర్కొన్నారు. అలాగే కస్టమర్లు వేచి చూడకుండా వేగవంతమైన సేవలను అందించడం, కస్టమర్ ఆరోగ్య దృష్ట్యా ఆహారంలో ఎలాంటి కలర్స్, కెమికల్స్ ఉపయోగించకుండా అరోమా ప్రత్యేకత అంటూ ప్రతి కస్టమర్ సంతృప్తి చెందేలా ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం మా లక్ష్యమని అన్నారు. అదనంగా ఉచిత డెకరేషన్ సర్వీస్ ను కూడా అందిస్తున్నామని తెలిపారు.
నుంచి ఈరోజు నూతనంగా గుంటూరు సిటీలో అరోమా కేఫే అని ఒక మోడర్న్ కేఫే. అంటే అన్ని కేఫేలు చూస్తూనే ఉంటారు కస్టమర్స్. ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇవాళ రోజున ప్రతి కస్టమర్ కూడా ఒక ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మట్టుకే మేము కూర్చోవాలి, మా మట్టుకే ప్రైవసీ ఉండాలనుకునే టైప్లో కూడా ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. చిన్న చిన్న ఎంగేజ్మెంట్స్ కానివ్వండి, ఓ 10 మంది, 15 మంది ఎక్కడో మండపాలు ఇలాంటి వాటిలో కంటే ఇక్కడ చేసుకుంటానికి ఒక అవకాశాన్ని కల్పించాం. అది కూడా ఫ్రీగా, ఎలాంటి కాస్ట్ లేదు. ఈవెంట్ చేసుకున్నా కానివ్వండి, బర్త్డేస్ చేసుకున్నా కానీ ఇవి. అదేవిధంగా యాంబియన్స్ అంటే లోపటికి రావటంతో మనం ఏదో ఒక అద్భుతమైన లోకంలో పోయినట్టు ఉంటుంది కేఫేలో. అదేవిధంగా అరోమా రెస్టారెంట్లో కూడా వన్ ఇయర్ బట్టి కస్టమర్ దేవుళ్ళు చాలా ఆదరించి గుంటూరులోనే ఒక టాప్ ఎండ్ పొజిషన్లో నిలిపారు అరోమా రెస్టారెంట్ని. అదేవిధంగా దాని నుంచి వచ్చిన ఒక సంస్థే అరోమా కేఫే. దీనిలో మల్టీ కిచెన్ అంటాం. అంటే ఉదాహరణకి చైల్డ్ దగ్గర నుంచి పెద్దోళ్ళ మట్టుకు ఏమేమి ఫుడ్ కావాలో ఆల్ ఫుడ్స్ ఉంటాయి. అది నాన్ వెజ్, వెజ్, అదేవిధంగా కూల్ ఫుడ్స్, అన్ని ఫుడ్స్ కూడా దీనిలో చాలా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఇంత హై ఎండ్లో ఉండా కానీ మధ్యతరగతికి చాలా దగ్గరలో ఉంటుంది ఇక్కడ ఈ సంస్థ కల్పించిన ఇది. అదేవిధంగా దీనిలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా కంపెనీ నుంచి సర్టిఫై అయిన వాళ్ళు మాత్రమే దీనిలో ఉంటారు. కంప్లీట్గా కంపెనీ ట్రైన్డ్, అంటే ఆల్మోస్ట్ 3 years, 4 years company trained అయ్యి సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళని దీనిలో వర్క్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఫుడ్స్ బర్గర్ దగ్గర నుంచి, అంటే జనరల్ బర్గర్ అనుకుంటారు మీరు, జనరల్ బిర్యానీ అనుకుంటారు అందరూ. కొన్నిసార్లు బిర్యానీ రావటం ఇస్తారు. అరోమాలో అలా ఉండదు. అరోమా అంటేనే సువాసనలు. అరోమాలో ఎలాంటి కలర్స్ కానీ ఇలాంటి కానీ ఫుడ్స్కి వాడరు. ఏంటంటే ఉదాహరణకు ఒక కుక్కర్ బిర్యానీ తీసుకోండి. ఆ కుక్కర్లోనే ఈ మటన్ కానీ చికెన్ కానీ వేసి దాన్ని స్పైసీ చేసుకున్నప్పుడు దాని నుంచి వచ్చిన ఆ జ్యూస్ అదే కలర్ తీసుకొస్తుంది తప్ప, ఒక రైస్ చూడండి మీరు, ఒక రైస్ ఒక పక్కన కలర్లో ఉంటుంది. ఏదైతే మనం చేసుకున్నామో కర్రీ ఆ కలర్ ఉంటుంది. సగం రైసు వైట్లో ఉంటుంది న్యాచురల్గా. అంటే దాని అర్థం ఏంటంటే కలర్ వేయరు అని. అది ఎంతవరకు తీసుకోవాలో ఒక రైసు ఉడికేటప్పుడు అంతవరకే జ్యూస్ తీసుకుంటుంది. అట్లానే ప్రతి ఫుడ్ స్టాండర్డ్స్, బర్గర్స్, స్టార్టర్స్, అదేవిధంగా ఒక
కెఫే లైక్ రెస్టారెంట్ ఎలాగో మనకి పబ్లిక్లోకి వెళ్ళిపోయింది, అది ఒక లెవెల్లో వెళ్ళిపోయింది. ఇప్పుడు కెఫే అండ్ క్రీమ్స్ అనేది సపరేట్గా యూనిక్గా అన్ని కాఫీ, కోల్డ్ కాఫీస్ కానీ ఈ వెస్ట్రన్ డైనింగ్ ఎట్లాగా నడుస్తుందో ఈ కెఫే కూడా సేమ్ అంతే లగ్జరీ అండ్ అంబియన్స్తో మేము ముందుకి రావడానికి రెడీ అయ్యింది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇంత లగ్జరీగా కెఫే అనేది మన గుంటూరులో ఇప్పుడు దాకా లేదు. అన్ని ఐటమ్స్ లైక్ కాఫీ, వాఫిల్స్ ఒక్క ప్లేస్లో దొరికేది మన aroma cafe and creams. So come through, visit చేయండి, ఎక్స్పీరియన్స్ అవ్వండి అండ్ అంబియన్స్ని ఎంజాయ్ చేయండి. అండ్ పార్టీ హాల్ is special ఉంది. సో పార్టీస్కి కానీ, గెట్ టుగెదర్స్కి కానీ, లైక్ చిన్న చిన్న మీటింగ్స్కి కానీ, స్టూడెంట్స్ గెట్ టుగెదర్స్ కూడా చాలా లగ్జరియస్గా అంబియన్స్ అదంతా ఉంటుంది అని చెప్పి we are promising. Come and enjoy the ambience and enjoy the taste and all. Thank you all.
First of all, group of company Aroma group of కంపెనీకి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాగేశ్వర సార్కి అండ్ గీతా మేడంకి, MDs, thank you so much, sir. And ఇక్కడ కస్టమర్స్ గురించి తీసుకుంటే యాక్చువల్గా ఇటువంటి కెఫే నేను హైదరాబాద్లో తప్ప ఇంకా మన గుంటూరులో ఎక్కడైతే చూడలేదు. అండ్ ఇక్కడ wonderful customer receiving and wonderful food అండి. ఎక్కడ బయట మనం స్టాక్ చేసి మనం ఇస్తాం, కానీ మన మేనేజ్మెంట్ ఎలా చేస్తుందంటే ఎప్పటికప్పుడే స్టాక్ తెప్పించి అప్పటికప్పుడే ప్రిపేర్ చేయించి పెడతారు. సో అది చాలా కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంటుంది. రివ్యూస్లో కూడా చెక్ చేసుకోవచ్చు, 5 స్టార్ రివ్యూ ఉంటుంది మనది. అండ్ ఫుడ్ క్వాలిటీకి వస్తే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇటువంటి క్వాలిటీ మనకి ఎక్కడ కూడా ఇవ్వరు, చాలా బాగుంటుంది. అండ్ పార్టీస్కి వస్తే మనం పార్టీ సెలబ్రేషన్స్కి బయటకు వెళ్తే డెకరేషన్ చార్జెస్ చేస్తారు అండ్ ఇంకా what ever charges చేస్తూ ఉంటారు. బట్ మన దాంట్లో మొత్తం ఫ్రీ. కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని వాళ్ళు ఎంజాయ్ చేసే టైం కూడా ప్రతి చోట్ల 1 hour, half an hour time ఇస్తారు. బట్ వాళ్ళు ఎంతసేపు అయితే ఎంజాయ్ చేస్తారో అంతసేపు ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఫుడ్స్ గురించి రివ్యూస్ మంచిగా మీరు చూసుకొని రావచ్చు అండ్ హ్యాపీగా తినేసి వెళ్ళొచ్చు.
Opportunity from Aroma.
ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి అరోమాలో so different kind of items మన దగ్గర ఉంటాయి. సో ఎక్కడికి వెళ్ళినా, ఏ రెస్టారెంట్లో అన్ని అవైలబుల్ ఉంటాయి, కానీ పీస్ఫుల్గా మనం ఎక్కడ తినలేం. Some disturbances like atmosphere or food, anything else. But here when we enter into the Aroma, we can enjoy the food with atmosphere and the nature of the vibes. So we can chill with the food. So ఏంటంటే this is the special thing what we have to approve, that Aroma is the brand of the food, atmosphere for anything else. So my good opinion is Aroma is the best in the, I think, in the states. So ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయి, what we want, what to eat here. So ఏంటంటే మన దగ్గర మల్టీ క్విజిన్ కాబట్టి మల్టీ క్విజిన్లో ఎక్కడైనా దొరకవచ్చు ఏదైనా, బట్ అది బెస్ట్ ఫుడ్ అనేది మన దగ్గర అరోమాలో దొరుకుతుంది అనమాట. మనకి ఏ టైప్ ఆఫ్ ఫుడ్ కావాలి, ఏ టైప్ ఆఫ్ టేస్టెస్ కావాలి, ఎలా కస్టమర్కి ఫుడ్ ఇస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు అనేసి మనం ఓన్గా కస్టమైజ్ చేసి ఇవ్వడమే అరోమాలో ఉన్న speciality. So we always want to prefer the Aroma. So ఇక్కడ మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ ఉంటాయి, లైక్ బేబీస్ నుంచి పెద్దవాళ్ళ దాకా, అండ్ విత్ పెద్దవాళ్ళు కూడా మన దగ్గర ప్రిఫర్ చేయొచ్చు. ఆ ఫుడ్లో ఏంటంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయి. So pizza, pasta and shakes, lassis and vegetarian, non వెజిటేరియన్లో starters ఉంటాయి అండ్ బిర్యానీస్ ఉంటాయి. బిర్యానీస్ బయట మనం ఒక 10 చూస్తాం అనమాట. సో మనకి నచ్చిన ఐటమ్ అనేది ప్రిఫర్ చేసుకోవచ్చు. So thank you.